I've got one more stop and then I'm headed back. And there is absolutely no way this house has already built a lazy river, so I don't have to do what she says. 3, 3, 2, 1.
నువ్వేం చేస్తున్నావు మామ మీద? ఓయ్, హాయ్ చెప్పు.
Go
నాకు చెప్పు. పే. అయితే డిలీట్ చేస్తాను, అయితే నీ వీడియో పెట్టను అయితే నేను, ఓకేనా?
Hi guys.
పూజ స్టార్ట్ చేసే ముందు పూజకి అన్నీ ఏమేమి కావాలో అన్ని రకాల సామాన్లన్నీ ఒక దగ్గర పెట్టుకుంది అక్క. ముందు పూజ వ్రతం స్టార్ట్ చేసే ముందు ఏమేమి కావాలో మొత్తం అన్నీ చేసేసుకొని ఆ తర్వాత వ్రతం స్టార్ట్ చేసింది. ఇక్కడ మా అక్క అయితే కలశం తయారు చేస్తుంది. అంటే కొబ్బరికాయకి మొత్తం పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి కలశం తయారు చేస్తుంది రెడ్ కలర్ క్లాత్తో. అండ్ ఇక్కడ అక్షంతలు కూడా తయారు చేస్తుంది. Hello guys, good morning, welcome back to my channel. ఈరోజు వరలక్ష్మీదేవి వ్రతం కదా, మా అక్క వరలక్ష్మీదేవి వ్రతం పూజ చేస్తుంది. సో ఈరోజు ఫుల్ వీడియో వ్లాగ్ అయితే దాని మీదే, వరలక్ష్మీదేవి వ్రతం. Let's go. చూసారా, కలశం అయితే రెడీ అయిపోయింది. మనకి ఇక్కడ వినాయకుడిని అయితే తయారు చేసింది అక్క పసుపుతోని. ఇక్కడ వరలక్ష్మీదేవి వ్రతానికి ఇదే కదా మెయిన్, గోల్డ్ కాయిన్ పెడతారు, వరలక్ష్మీదేవి కాయిన్ అది పెడుతుంది ఫోటోకి. మొత్తం పూజకి ప్రిపరేషన్స్ అయిపోయి ఇంకా ఫ్రూట్స్ స్వీట్స్ కూడా పెట్టేసింది పూజకి. ఇంకా రెడీ అయ్యి వ్రతం స్టార్ట్ చేయడమే లేట్. ఇంకా
వీడియో ఫుల్గా చూడండి, స్కిప్ చేయకండి, మధ్యలో నేను కూడా ఉంటా.
పూజకి డెకరేషన్ అంతా అయిపోయింది, ఇంకా పూజ చేయడమే లేటు. అక్క రెడీ అవ్వడానికి వెళ్ళింది, రెడీ అయ్యి వచ్చాక పూజ స్టార్ట్ చేద్దాం. పాపం అక్క మార్నింగ్ 4కి లేచి ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంది, ప్రసాదము, బూర్లు, గారెలు అవన్నీ. నాకేం చెప్పలేదు. యాక్చువల్గా నైట్ నేను త్వరగా పడుకుని పోయిన అక్కకి నేనేం హెల్ప్ చేయలేదు ఫస్ట్ టైం నేను. పాపం అక్క ఒకరితే చేసుకుంది, కనబడుతుంది క్లియర్గా ఈ డెకరేషన్ ఇవన్నీ చేసుకుంది అక్క ఒకరితే. పాపం అక్క బావ చేసుకున్నారంట, పిల్లలు కూడా. నేను త్వరగా పడుకుని పోయాను, చాలా ఫుల్ హెడేక్ వచ్చిందనమాట నిన్న ఎందుకో. సో అందుకని త్వరగా పడుకుని పోయాను. మార్నింగ్ కూడా అక్క 4కి లేచింది, 4కి లేచి వంట అది చేసుకుంది. ఇప్పటి వరకు కంటిన్యూగా పని చేస్తూనే ఉంది. ఇప్పుడే రెడీ అవ్వడానికి వెళ్ళింది. రెడీ అయ్యి వచ్చిన తర్వాత పూజ అనేది స్టార్ట్ చేద్దాం.
Hi guys, welcome to my channel.
So
మా ఇంట్లో పూజ ఉంది, సో అందుకే ఇంత రెడీ మా అన్నీ కూడా రెడీ అయ్యారు.
రెడీ అయ్యాము.
హాయ్. మా మమ్మీ ఇంకా మా డాడీ రెడీ అయిపోయారు, మా మమ్మీ ఇంకా రెడీ అవుతుంది.
అవుతుంది.
నేను ఎలా ఉన్నా కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.
పూజ అవునప్పుడు స్టార్ట్ చేస్తాను.
మళ్ళీ పూజ స్టార్ట్ చేసినప్పుడు వీడియో చేస్తాము, అదే కదా. Let's go. First time నేను పారాని పెడుతున్నాను మా మామకి.
నేను రెడీ అయిపోయాను, పూజ స్టార్ట్ అవుతుంది ఇప్పుడు. మార్నింగ్ ఎర్లీగా లేచి ఫ్రెష్ అయ్యి మొత్తం ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసేసి పూజకి అన్నీ రెడీ చేసి అప్పుడు మళ్ళీ నేను రెడీ అవడానికి వెళ్ళాను. నేను ఏమేమి ప్రసాదాలు చేశానంటే పరమాన్నం, పులిహోర, బూరెలు, గారెలు, చలివిడి, వడపప్పు, కొమ్ము శనగలు అవన్నీ ప్రిపేర్ చేసి దేవుడి మూలంతా మొత్తం సర్దేశాను. స్వీట్స్, ఫ్రూట్స్ అన్నీ పెట్టేసి. సో వ్రతం అయితే స్టార్ట్ చేసాము. ఓం తత్పురుషాయ విద్మహే ఆదిపురుషాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం సరస్వతి విద్మహే బ్రహ్మపుత్రే చ ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్. ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామః ప్రచోదయాత్. ఓం జనకనందాయ విద్మహే భూమిజయ ధీమహి తన్నో సీత ప్రచోదయాత్. ఓం అంజనీసుతాయ విద్మహే వాయు
పురుషార్థ సిద్ధ్యర్థం, ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం, సంతాన సౌభాగ్య శుభ ఫలావయార్థం వర్షే వర్షే ప్రయత్న హెదర్వనః అన్వేష్య సహితా సర్వే కలాశము సమసిత ఆయాం సంధిం కురు ఏవం కలశ పూజాం కుర్యాత్. అదో గణపతి పూజాం కుర్యాత్. అనంతరం వరలక్ష్మీ పూజ మారభేత్. వరలక్ష్మీ ధ్యానం. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీత భవ సర్వదా. షోడశోపచార పూజా ప్రారంభ. క్షీరనది సముద్భూతే కమలే కమలాలయే సుస్థిరా భవ మే గేహే సురాసుర నమస్తుతే. శ్రీ వరలక్ష్మీ దేవతాయే నమః. ధ్యాయామి సర్వమంగళ మాంగళ్యే విష్ణు వక్షస్థలాలయే ఆవాహయామి దేవి త్వాం సుప్రీతా భవ సర్వదా. ఆవాహయామి సూర్యాయతనే.
ఓం ధాన్యాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం నిత్యపుష్యాయ నమః. ఓం విభావర్యాయ నమః.
మా ఇంటి వేల్పు నీవమ్మా, నా కల్పవల్లిరా.
ఓం బిల్వనిలయాయ నమః. ఓం వారారోహ్యాయ నమః. ఓం యశస్వర్యాయ నమః. ఓం వసుంధర్మ్యాయ నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం శుక్రభీష్మగతనందాయ నమః. ఓం వరలక్ష్మ్యాయ నమః. ఓం దరిద్రవంశనాయ నమః. ఓం దేవ్యాయ నమః. ఓం
ప్రథమగ్రంథిం పూజయామి. రమాయై నమః ద్వితీయ గ్రంథిం పూజయామి. లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి. సర్వజనన్యై నమః చతుర్థ గ్రంథిం పూజయామి. మహాలక్ష్మ్యై నమః పంచమ గ్రంథిం పూజయామి. క్షీరాబ్దితనయాయ నమః షష్ఠ గ్రంథిం పూజయామి.
ఇక్కడ ఈ పూజకి మెయిన్ ఇంపార్టెంట్ ఇదే రూపు ఒకటి అండ్ ఈ తోరణం ఒకటి.
దక్షిణహస్తే నమస్తుభ్యం శుభప్రదం. పుత్రపౌత్రాభివృద్ధించ మమ సౌఖ్యం దేహి మే రమే.
హాయ్ గాయ్స్, నేను ఎలా ఉన్నాను కామెంట్ చేయండి.
నిత్యం
మెహందీ బాగుందా?
ప్రసాదిని ముక్తామాణిక్యముక్త రూపలావణ్య స్వర్ణమణికాంచన భూషణ పుత్ర పౌత్రై సర్వదా సంపూర్ణ.
అమ్మ పెట్టింది కదా చూడండి. ఇది మా అన్ని పేరు, నా పేరు, మా తెలుగు మా పెట్టారు. ఎలా ఉంది కామెంట్ చేయండి.
అన్నదాన కన అన్నదాన
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని.
ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
కంప్లీట్ కంప్లీట్.
చాలా బాగా జరిగింది.
జలజలోచన రానికి సాధు సుకృతశ్రేణికి కనుములు నేడి మొలక నవ్వుల.
మాదైతే పూజ అయిపోయింది. మీరు ఎలా చేసుకున్నారు అన్నది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. And don't forget to like, share, subscribe.
Please do subscribe for more videos. Thank you so much for watching. మరి బాయ్.